నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల పది పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల యాభై తొమ్మిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల ఐదు వందల తొంభై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల నూట ఎనభై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట మూడు దినార్ల ఏడు వందల డెబ్బై ఫిల్స్ అయితే మనం చేర్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఎనిమిది దినార్ల మూడు వందల అరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై రెండు దినార్ల తొమ్మిది వందల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల నలభై ఐదు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల యాభై ఒక్క పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుడికి నలభై పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల పది పైసల వద్ద స్థిరపడినట్టు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈరోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఈ ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్